హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఈరోజు నేను టేస్టీ టేస్టీ మజ్జిగ చారుని ఇంకా టేస్టీగా ఎలా చేయాలో చూపించబోతున్నానండి. ఈ ఎండ వేడికి ఒంటిని చల్లబరిచే దీన్ని తప్పక ట్రై చేయండి. దీన్ని చేయడం కోసం నేను ఇక్కడ ఒక కప్పు పెరుగుని తీసుకుంటున్నానండి. ఈ పెరుగుని మనం ఇలా విస్కర్తో కానీ ఫోర్క్తో కానీ బాగా చిలికేసుకోవాలండి. ఇలా స్మూత్గా చిలకాలన్నమాట. ఇలా చిలికిన దాంట్లోకి 1.5 కప్పు వరకు వాటర్ని యాడ్ చేస్తున్నాను. ఈ వాటర్ అనేది మజ్జిగ మీకు పలుచగా ఉండాలో చిక్కగా ఉండాలో మీకు నచ్చినట్లుగా వేసుకోవచ్చండి. చూడండి, నేనైతే ఇలా చేస్తున్నాను. ఇలా చేసిన మజ్జిగని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక రోట్లోకి కారానికి తగినట్లుగా ఒక 4-5 పచ్చిమిర్చిని, కొంచెం అల్లంని ఇలా కచ్చాపచ్చాగా దంచి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక గిన్నెలోకి ఆయిల్ తీసుకోండి. ఆయిల్లోకి పోపు దినుసులు వేసుకోవాలి. శనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర, ఆవాలను వేసుకుని వీటిని చిటపటలాడనివ్వండి. ఇవి కొంచెం ఫ్రై అవ్వాలన్నమాట. ఇవి కాస్తంత ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక 2 ఎండుమిర్చిని ఇలా తుంచి వేసుకోండి. అలాగే ఇందులోకి పొడవుగా కట్ చేసిన ఉల్లిపాయ వేసుకోండి. అలాగే వెల్లుల్లి పొట్టు తీసి వేసుకోవాలి. కరివేపాకు కూడా వేసుకోండి. ఇందులో ఉల్లిపాయ అనేది టేస్ట్ చాలా బాగుంటుందండి. ఈ ఉల్లిపాయ అనేది సాఫ్ట్ అయ్యేంత వరకు ఫ్రై చేస్తే సరిపోతుంది. ఇందులోనే మనం ముందుగా దంచి పక్కన పెట్టుకున్న అల్లం పచ్చిమిర్చి పేస్ట్ని వేసుకొని అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. అంతా బాగా కలుపుకున్న తర్వాత కాసేపు మగ్గనివ్వండి. ఇందులోనే చిటికడంతా ఇంగువను కూడా వేసుకోండి. వేసుకొని అంతా బాగా కలుపుకోవాలి. ఇది కాస్త మగ్గిన తర్వాత చిటికెడు పసుపు వేసుకోండి. పసుపు కూడా వేసుకొని అంతా బాగా కలుపుకొని కాసేపు ఫ్రై చేసుకోండి. ఇందులో మనం వేసిన పచ్చిమిర్చి అల్లం పేస్ట్ అనేది టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇందులోనే రుచికి సరిపడినంత సాల్ట్ కూడా వేసుకొని అంత బాగా కలుపుకోండి. ఈ సాల్ట్ని మీరు ముందుగా మజ్జిగలో వేసుకున్నా పర్లేదండి. ఇలా వేసుకున్న తర్వాత ఇందులోకి మనం ముందుగా చిలికి పక్కన పెట్టుకున్న మజ్జిగని యాడ్ చేసుకోవాలి. మజ్జిగ వేసుకున్న తర్వాత మరీ మజ్జిగ అనేది కాగాల్సిన అవసరం లేదండి. వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ మజ్జిగ తాలింపులోకి బాగా కలిసేలాగా ఇలా కలుపుకోండి. ఈ ఎండవేడికి కడుపులో చల్లదనాన్ని ఇచ్చే ఈ మజ్జిగ చారుని తప్పకుండా ట్రై చేయండి. వారానికి 1-2 సార్లు ఇలా చేసుకున్నామంటే చాలా చలువ చేస్తుంది. లాస్ట్గా ఇందులోకి సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకొని అంతా బాగా కలుపుకొని డిష్ అవుట్ చేసుకుంటే అంతే, టేస్టీ అండ్ హెల్దీ అయిన మజ్జిగ చారు రెడీ. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ముఖ్యంగా ఎండాకాలం అనేది ఇది చాలా మంచిది హెల్త్కి. చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు కూడా తప్పక ఈ మజ్జిగ చారుని చేసుకొని తినేసేయండి. మీరు ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని టేస్టీ అండ్ ఈజీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి రెసిపీతో మీ ముందుంటాను. Bye bye.